హాయ్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం టమాటా పచ్చడి పెట్టుకుందాం, నిలవ పచ్చడి. టమాటాలు శుభ్రంగా కడుక్కొని గుడ్డపెట్టి తుడుచుకొని ముక్కలుగా చేసుకోవాలి. పూర్వం ఇలాగే పెట్టేవారు మా అమ్మగారు ఆలుని. ఒక జాడీలోని ముక్కలన్నీ వేసుకొని దానికి సరిపడినంత ఉప్పు వేసుకొని కొద్దిగా పసుపు వేసి అలా ముక్కలన్నీ వేసేసుకోవాలి. ఈ ముక్కలు రోజుకి కలుపుతూ ఉండి మూడు రోజులు ఉంచుకోవాలి. రోజు కలుపుతూ ఉండాలి. మూడో రోజు మనం రుబ్బుతాం అనగా ఆ రాత్రి చింతపండు కొద్దిగా నానబెట్టుకోవాలి. చింతపండుని ఇందులో ఊరబెట్టిన దాంట్లో చింతపండు వేసేసి ఉంచేయాలి. మూడు రోజులు ఊరిన తర్వాత చింతపండు కూడా ఊరిపోతుంది కాబట్టి మిక్సీ పట్టుకోవాలి మెత్తగానే. ఆ జ్యూస్ని ఉంచేసి ముక్కలు ఒకటే తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. రుబ్బుకుంటే రుబ్బుకోవచ్చు. అలా మెత్తగా రుబ్బుకున్నాక కొద్ది జల్లిలో వేసుకున్నామంటే ఆ గింజలు గట్టా ఉండిపోతాయి. ఆ గింజలు లాంటివి లాస్ట్లో తీసామంటే మెత్తటి జ్యూస్ అంతా వచ్చేస్తుంది. అది ఎండలో పెట్టుకోవాలి. ఈ లాస్ట్లో ఉన్న నీటిలో కలిపేసుకొని ఆ జ్యూస్లోని అంతా కలిపేసి ఉప్పు ఇప్పుడే చూసుకోవాలి సరిపోయిందో లేదో అని. అలాగే ఎండలో కొద్ది దగ్గర పడిన దాకా ఎండబెట్టుకోవాలి. బాగా ఎండిపోయిన తర్వాత అలా గట్టిగా అయిపోయిన దాకా ఎండబెట్టుకున్నారంటే పచ్చడి మీకు సంవత్సరమైనా నిలవ ఉంటుంది. కావలిస్తే అప్పుడప్పుడు తీసుకొని పోపు పెట్టుకోవచ్చు, అయితే ఒకసారైనా పెట్టేసుకోవచ్చు. దానికి సరిపడినంత కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. కొద్దిగా ధనియాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మెంతులు వేసుకొని పొడిగా వేగించుకోవాలి. ఆయిల్ వేయక్కర్లేదు. కొద్ది దోరగా వేగించుకొని చల్లారిన తర్వాత పొడి చేసుకోవాలి. ఆ పొడిని కూడా కలుపుకొని పోపు పెట్టుకోవాలి. ఈ పొడి వేస్తే టమాటా పచ్చడి కమ్మగా ఉంటుంది. దానికి సరిపడినంత వేసుకోండి, మన పళ్ళుని బట్టే. ఈ పళ్ళు కొలతలు కూడా పది కేజీల పళ్ళు అయితే అర కేజీ చింతపండు పిక్క తీసింది వేసుకోవాలి. కళాయి పెట్టుకొని ఆయిల్ వేసి పోపు వేసుకుందాం. కొద్దిగా ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని వేగనివ్వాలి. ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకొని వేగిన తర్వాత ఈ టమాటా పచ్చడిలో పోపు వేసుకోవడమే. ఇది వేడిది వేసినా పర్వాలేదు, తర్వాత ఆయిల్ వేడి చేసుకొని దానికి సరిపడినంత ఆయిల్ వేసుకోండి. నేను ఎక్కువ ఆయిల్ వేయలేదు, ఎందుకంటే ఇది పార్సల్ పంపించాలి మా అమ్మాయికి, అందుకని ఆయిల్ తగ్గించాను. మీరు ఆయిల్ ఎక్కువ వేసుకునేటప్పుడు ఆయిల్ ఒక్కటే వేరేగా మరిగించుకొని చల్లారాక వేసుకోండి. అందులో కొద్ది కారం తగ్గిందని నేను పోపులో కొద్ది కారం వేసాను, కొద్దిగా పసుపుని. ఈ పచ్చడిలో ఈ పోపు వేసుకోవడమే. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పచ్చడి మా అమ్మగారు పాత పద్ధతిలో చేశాను. మా అమ్మగారు ఇలాగే చేసేవారు. ఇది సంవత్సరమైనా నిలవ ఉంటుంది, ఎండింది కాబట్టి టేస్ట్ కూడా బాగుంటుంది. టమాటా పచ్చడి రెడీ. ఇంకా పూర్వకాలం అయితే ఇంకా ఎండబెట్టేవారు. టమాటా ముక్కల్నే బాగా పొడిగా ఎండిపోయేటట్లుగా ఎండబెట్టేవారు మా అమ్మమ్మ వాళ్ళుని. ఆ డ్రై అయిన ముక్కల్ని మళ్ళీ రుబ్బేవారు అన్నమాట. అప్పుడు మిక్సీలు లేవు కదా.